ఈ రకమైనటువంటిది వస్తుంది. కానీ అది లేకపోతే ఏమి ఉపయోగం లేదు. అది మాస్టర్ దాన్ని వాళ్ళకి చెప్పినటువంటిది. అలాగే ఆ పిల్లవాడికి దేని యందు ఎక్కువ అభినివేశం ఉంది, దేనికి పనికి వస్తారనేటువంటి జాగ్రత్తగా చూసుకుని ఆ రకమైనటువంటి లైన్కి వాడికి వాడి ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని ప్రాపర్గా సెలెక్ట్ వాడి వాడికి వాడికి ఏం చదువుకోవాలనేటువంటి సరైనటువంటి సెలెక్షన్ చేసు చేసుకోవాలి అని చెప్పారనమాట. అంటే వాడు ఆ తల్లిదండ్రులతోనూ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతోనూ మంచి హ్యూమన్ రిలేషన్షిప్స్ అనేటువంటివి, అది ఇంటికి వచ్చేటువంటి అతిథులతోనూ అవన్నీ కూడా వాడు ఆ చైల్డ్గా ఉన్నటువంటి వాడికి ఇవన్నీ చిన్నప్పటి నుంచి తెలిసి వాడు చాలా ఇది చేశారనుకోండి. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే వాడు మొట్టమొదట వచ్చినటువంటి వాళ్ళతో ఎలా మాట్లాడతాడు ఇవన్నీ కూడా అది ఇవన్నీ కాదు నేర్పాల్సింది. అసలు ఫస్ట్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఆ రకంగా వాడికి ట్రైనింగ్ అనేటువంటిది ఫస్ట్ ఎడ్యుకేషన్ అలా ఉండాలి. దాంట్లో వాడు ఆటలు పాటలు ఇవన్నీ కూడా కలిసే ఉండొచ్చు అందులో. అప్పుడు మెల్లిగా ఏమిటంటే అలా చేస్తూ అప్పుడు వాడు నేర్చుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఏముంటాయో వాటిని మెల్లిగా ఇంట్రడ్యూస్ చేయమన్నారు. అప్పుడు తొందరగా ఎక్కుతుంది వాడికి. అంతేగాని ముందే వాడికి సబ్జెక్ట్స్ వాడు వాడు మనకి కుర్రాడు ఏమో అంటే వాడు ఇంజనీర్ అవ్వాలి, వాడు ఎందుకు పనికి వస్తాడో తెలియకుండా వాడు ఇంజనీర్ అవ్వాలంటే ఎట్లా అవుతాడు వాడు? వాడిని తీసుకెళ్ళి అందులో పెట్టారనుకోండి, వాడు కాస్త ఎందుకు పనికిరాని వాడు అవుతాడు. వాడు దేనికి పనికి వస్తాడు అనేటువంటిది అది కదా మనకు వాడికి. అందుకని వాళ్ళు ముందు వాళ్ళ ఆ పిల్లలు నేర్చుకోవడం అనేటువంటిది దానిలో అంటే వాళ్ళకి నేరేటివ్స్ ముందు వాళ్ళకి మనం ఈ వీటి గురించినటువంటిది ఏ ఎలా ఎందుకు ఉపయోగించాలి ఏమిటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ముందు వాళ్ళకి తెలియ ఫస్ట్ వాళ్ళకి మనం తెలియజేయాలి. నేరేషన్ మనం చెప్పడం అనేటువంటి చేయాలి. ఇది చెప్పడం అనేటువంటి చేయకుండా డైరెక్ట్గా అందులో తోసేస్తే ఎలా ఉంటుందంటే ఆ ఈత నేర్పడానికి తీసుకెళ్ళి అందులో పడేసినట్టుగా ఉంటుంది పాండ్లో, వాడు స్విమ్మింగ్ పూల్లో డైరెక్ట్గా పడేసినట్టుగా ఉంటుంది అన్నమాట వాడికి ఏం చెప్పకుండా. అలా చేస్తాం మనం పిల్లల్ని తీసుకెళ్ళి సో ఆ స్కూల్లో పడేయడం అంటే వాడికి ఏం చేయాలో తెలియదు వాడికి.
అందుకని ఎలా డెవలప్ అవుతారు వాళ్ళు? అందుకని let the child know the art of reception. అవతల వాడిని రిసీవ్ చేసుకోవడం అనేటువంటిది, how to receive people and how to deal with them, వాడితో ఎలా ప్రవర్తించాలి అనేటువంటిది, ఇవి ముందు నేర్పాలి చిల్డ్రన్కి అని చెప్పారు. ఫస్ట్ అంటే ఇవి ఎవరు నేర్పాలి? పేరెంట్స్ నేర్పాలి, తల్లిదండ్రులు నేర్పాలి. తల్లిదండ్రులు నేర్పాలంటే తల్లిదండ్రులు అవన్నీ ఆచరిస్తున్న వాళ్ళు అవ్వాలి. అక్కడ ఉంది చికాకంతా. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఎందుకు నేర్పలేకపోతున్నారు పిల్లలకంటే వాళ్ళు ఆచరించట్లేదు కాబట్టి. దానికి సమాధానం అదే. ఎందుకంటే పిల్లలకి వీళ్ళు ఏ నువ్వు ఇలా చేయకూడదు, మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అడగరు వాళ్ళు. ఎందుకంటే నేను నేను చూస్తూ ఉంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వాళ్ళ చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మొబైల్స్ చూసి వాడు దాంట్లో కొంతమంది న్యాచురల్గా ఏమవుతుందంటే కొన్ని చూడకూడనటువంటి చూసేటువంటి అలవాటు అవుతుంది. వాడిని వాళ్ళ నాన్న అమ్మ కోప్పడి ఇలాంటి చూడకూడదు మరి నువ్వెందుకు చూస్తున్నావు అని అడుగుతాడు వెంటనే. సమాధానం ఏముంది? అయ్ మీ పెద్దవాళ్ళం కాబట్టి చూస్తాను చూడకూడదంటే పోరా పో అంటారు వాళ్ళు. నువ్వు చేస్తూ ఆ పని నేను పిల్లల్ని చేయొద్దంటే వాడు వింటారు పిల్లలు. అందుకు అట్టర్ ఫెయిల్యూర్ అవడానికి కారణం అది. అంటే అందుకని పేరెంట్స్ మా పిల్లలకి నేర్పేది ఇవి ఇవన్నీ నేర్పాలంటే ముందు వాడు మారాలి కాబట్టి ఇదంతా ఎందుకు వచ్చింది తీసుకెళ్ళి స్కూల్లో పారేస్తున్నారు. వాడు పుట్టిన వాడికి ఇంకా రెండో సంవత్సరం కూడా నిండలేదు, మీరు అక్షరాభ్యాసం చేయండి అని అడుగుతున్నాడు. ఎందుకు అక్షరాభ్యాసం వాడు చేయడం అంటే స్కూల్లో పడేయడానికి,
వదిలించుకోవటం,
వదిలించుకోవడానికి అనమాట. ఊరు దుంపలు దిగా అసలు దానికి లక్ష రూపాయలనే కట్టేస్తారు వీళ్ళు. వాడు మరి ఇలాంటి పిచ్చి వెధవలు ఉంటే వాళ్ళు లక్షలు అంటే రెండు లక్షలు పది లక్షలు కూడా కట్టించుకుంటారు. వాళ్ళకేమి చమ్మగా వాళ్ళకి డబ్బులు వస్తుంటే. అందుకని వాళ్ళకి వాళ్ళ వయస్సుకి ఏ వయస్సుకి ఎలా ఎలా ఇవ్వాలనేటువంటిది వీళ్ళు తెలుసుకుని వాళ్ళకి ఎటువంటి పుస్తకాలు ముందు ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళు చదవడం అనేటువంటిది ముందు వీళ్ళు నేరేషన్ వీళ్ళు చెప్పాలి, మంచి విషయాలు చెప్పాలి, అది వాళ్ళకి అలవాటు అవ్వాలి. ఆ క్రియేటివ్ మెథడ్స్ అనేటువంటివి దాని ప్రకారం చేయాలి. అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే కొంత అవగాహన వచ్చి కొంత అలవాటు అవుతుంది. అప్పుడు ఏడో సంవత్సరం ఆ ప్రాంతాల నుంచి పద్నాలుగో సంవత్సరం అనేటువంటి దాకా వాళ్ళకి న్యాచురల్ అబ్జర్వేషన్ అనేటువంటిది వాళ్ళు డెవలప్ అవుతుంది. అది ఎలాగా అంటే మొక్కలు ఉన్నాయనుకోండి, ఈ మొక్కలు ఎలా చేసే ఇది ఎలా వస్తుంది, ఇవన్నీ ఈ అబ్జర్వేషన్ వాళ్ళ వాళ్ళలో లోపల ఆ రకమైనటువంటి దృష్టి వస్తుంది వాళ్ళకి. చుట్టూ ఉన్నటువంటి వాటిని అబ్జర్వ్ చేయడం, ఎలా జరుగుతుందని చేయడం, అవన్నీ కూడా వాళ్ళకి అవి వస్తాయి. అప్పుడు ఆటోమేటికల్ ఆటోమేటిక్గా వచ్చేటువంటిది ఏమిటో తెలిస్తే అప్పుడు మనకి ఇప్పుడు చెప్తున్నారు సెక్స్ ఎడ్యుకేషన్ ఉండాలా అక్కర్లేదా అంటే తప్పకుండా ఉండాల్సిందే. సెక్స్ ఎడ్యుకేషన్ ఎందుకు వాళ్ళకాడు ఎడ్యుకేషన్ అక్కర్లేదు. వీళ్ళు ఎప్పుడైతే పిల్లలు అలా సరైనటువంటి పద్ధతిలో పెరుగుతారో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థం అవుతుంది. అందుకని వాళ్ళు దాని గురించి పెద్ద ఇదేవారు. ఈ ఎడ్యుకేషన్ పెట్టడం వల్లే వాళ్ళు పాడవుతున్నారు.
వీళ్ళు సెక్స్ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా పెట్టి పెట్టి వాళ్ళని పాడు చేస్తున్నారు అనమాట, వాళ్ళు పొల్యూట్ చేస్తున్నారు మైండ్స్ని.
పొల్యూట్ చేస్తున్నారు ఆ మైండ్స్ని,
మరి అందుకని ఇప్పుడు వాళ్ళు చూడండి, వాళ్ళకి ఇవన్నీ చూస్తే వాళ్ళు ఏ ఏడెనిమిదేళ్ల వయస్సు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే చాలా అబ్నార్మల్ బిహేవియర్ ఉంది వాళ్ళకి. అవన్నీ ఎట్లా వస్తున్నాయి? అలాగే ఆ పిల్లలకి మీరు ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్, మీరు ఇచ్చేటువంటి ట్రైనింగ్ అనేటువంటి దానివల్ల వాళ్ళు మెల్లిమెల్లిగా పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు వాళ్ళు ఏమంటే గ్లామర్ అనేటువంటిది, రాంగ్ అట్రాక్షన్ ఆఫ్ సెక్స్ అనేటువంటిది వీటి యందు ఒక ఏజ్ వచ్చేప్పటికి వాళ్ళు పడతారు. అందుకని అది ఎప్పుడేమవుతుంది, that is that is possible only if the child understands the functions of sex in nature. That is the purpose that is the purpose. For example, the child is made to observe flowers, butterflies going from flower to flower. అంటే వాళ్ళు ఆ పువ్వులు ఉన్నాయి, ఆ పువ్వుల మీదకి తుమ్మెదలు వచ్చి వాళ్తున్నాయి, అలా ఎందుకు వాళ్తున్నాయి, అవి ఎలా చేస్తున్నాయి, ఇలా నేచర్లో జరిగేటువంటి వాడిని జాగ్రత్తగా వాటిని పరిశీలించడం, దాని గురించి అవగాహన చేసుకోవడం, ఈ రకమైనటువంటి ఎడ్యుకేషన్ వాళ్ళకి వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళకి అన్ని సరిగ్గా తెలుస్తాయి నేచర్లో జరిగేటువంటివి. అప్పుడు వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఊరికనే ఇవేం చేయకుండా వాళ్ళకి డైరెక్ట్గా సెక్స్ ఎడ్యుకేషను వాళ్ళకాడు ఇవన్నీ నా అక్కలేనటువంటివన్నీ నేర్పి నేర్పాల్సింది అసలు వాళ్ళు ఏం నేర్పాలి, అవి నేర్పకుండా ఇవన్నీ నేర్పితే వాళ్ళు ఏమవుతారు వాళ్ళు. అలాగే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఎలా కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలి అనేటువంటిది కూడా ఆ ఇప్పుడు వచ్చినటువంటి జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి మనం డైరెక్షన్ ఇవ్వాలి, వాళ్ళు నేర్పాలి వాళ్ళకి. ఆ రకమైనటువంటి ఇది కూడా హ్యాబిట్స్ అనేటువంటి కూడా తీసుకురావాలన్నమాట.
గుడ్ హ్యాబిట్స్ అన్ని.
ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల వయస్సు, ఆ వయస్సు వచ్చేప్పటికి ఈ అవగాహన అంతా వాళ్ళకి మెల్లిమెల్లిగా వాళ్ళకి అలవాటు చేయాలి. మనం ఏది ఆహారం తీసుకుంటే మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఏవి తీసుకుంటే బాగుండదు అనేటువంటిది వాళ్ళకి అలా డెవలప్ అయ్యేట్టుగా వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి. అలాగే ఆహార విహారాదులు వాటిల్లో ఇంటెలిజెన్స్ అంటే ఏమిటంటే వాటిని అక్కర్లేనప్పుడు కూడా మనకు అవసరాన్ని మించి వాటిని తీసుకోవడం, వాటి ఎందుకు చేయడం అటువంటి వల్ల ఆరోగ్యం ఎలా పాడవుతుంది, ఎందుకు పాడవుతుంది అనేటువంటిది ఈ అవగాహన అంతా కూడా వాళ్ళు తీసుకురావాలి వాళ్ళకి. అది మనం చేయవలసినటువంటిది. అందువలన ఏ వయస్సులో ఏమేమి వస్తాయనేటువంటిది ఆటోమేటిక్గా వాళ్ళకి ఈ న్యాచురల్గా ఉండేటువంటి విధంగా తీసుకొస్తే వాళ్ళు తెలుస్తుంది, దాని ప్రకారం ఉంటారు వాళ్ళు. దానికి ఏం దానికి పెద్ద ప్రత్యేకంగా ఇదేం చేయక్కర్లేదు. అయితే మాస్టర్ గారు అక్కడ వాళ్ళు చెప్పారు, ఈ ఈ రకంగా నేను చెప్తుంటే మీకు చాలా విచిత్రంగా ఉండి ఉండొచ్చు మీకు ఇక్కడ పాశ్చాత్యులకి, ఎందుకంటే అప్పటికి మన దేశంలో ఇంకా అంత లేదు కాబట్టి పాశ్చాత్యులకి మీరు మీకు వెస్ట్రన్ కల్చర్ కాబట్టి మీకు విచిత్రంగా ఉండొచ్చు, కానీ విచిత్రంగా ఉన్నప్పటికీ కూడా ఉన్న ఫ్యాక్ట్ ఇది.
అది స ప్రకృతిలో ఉన్నటువంటి ఫ్యాక్ట్. అది అది పా మోడర్నా, ఏన్షియంటా, పాశ్చాత్యులా, ఈస్టర్న్ వాళ్ళ ఆ భేదమే ఉండదు నాయన.
హ్యూమన్ బీయింగ్ ఎక్కడైనా హ్యూమన్ బీయింగే,
హ్యూమన్ బీయింగ్ మానవుడు ఎక్కడైనా ఒకటే. మానవుడు ఏ మానవ ఎక్కడున్నా కూడా ఉన్నాను, ఏ ఏ సెంచరీలో ఉన్నాను. అందుకని unless you make a scientific teaching of proper use of any instrument, you cannot control a child from misuse of the machine, misuse or disuse of the machine అన్నారు. అంటే నువ్వు నీ నీ శరీరము అనేటువంటి యంత్రాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా పాడు చేసుకోవడం, అదే అసలు సరిగ్గా అసలు ఉపయోగించుకోకపోవడం, ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటాయంటే నువ్వు సైంటిఫిక్గా ఒక ప్రాపర్ యూజ్ అనేటువంటిది వాడు తెలియకపోతే, అందుకని అది తెలియాలంటే వాడికి ఎడ్యుకేషన్ అనేటువంటిది, ట్రైనింగ్ అనేటువంటిది ఎలా ఉండాలి, ఆ రకంగాను న్యాచురల్ ఉన్నటువంటి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ రకంగా ఉండాలన్నమాట. అందుకని మీ ఆరోగ్యం అనేటువంటి విషయంలో వాడికి అవగాహన లేకపోతే ఈ శరీరం అనేటువంటి దాన్ని ఒకసారి పాడు చేసుకుంటే మళ్ళీ మామూలుగా వచ్చేటువంటి అవకాశం ఉండదు. రిపేర్ చేసుకోవడం తప్ప మళ్ళీ ఒరిజినల్గా ఉన్నటువంటి దానికి అవకాశం ఉండదు.
రీప్లేస్మెంట్ లేవు.
రీప్లేస్మెంట్ చేస్తా అనుకుంటున్నారు, కానీ రీప్లేస్మెంట్ చేసినా కూడా అగైన్ జరిగేటువంటిది. మోకాళ్ళు చిప్పలు రీప్లేస్ చేస్తున్నారు, చేసిన వాళ్ళు ఎంతమంది మళ్ళీ ఇంకోసారి ముందేమంటారు, రీప్లేస్ చేస్తే మీ మోకాళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయి, మీరు మామూలుగా ఎవరిలో ఉన్నట్టుగా మీరు నడిచేస్తారు, ఏమీ లేదు. మళ్ళీ రెండోసారి మూడోసారి సర్జరీకి వెళ్తారు. ఎందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి, అది వాడు చేస్తున్నటువంటిది. అందుకని ముందు నుంచి ఎలా ఉండాలనేటువంటిది వాడికి ఎడ్యుకేట్ చేయాలి, అది వీళ్ళు చేయాల్సినటువంటిది. తర్వాత ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్కి నేర్పాల్సింది సెల్ఫ్ సపోర్టింగ్, స్వావలంబనం. అంటే మన పని మనం చేసుకోగలం, ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకోగలం అనేటువంటిది ట్రైనింగ్ ఇవ్వాలి, చిన్నప్పటి నుంచి ఇవ్వాలి ఆ ట్రైనింగ్. అందుకని చిల్డ్రన్కి చిన్నప్పటి నుంచి ఒక మంచి రొటీన్, మన రోజు నిత్యగా నిత్యకృత్యాల వాటిలో కూడా మన పని మనం ఎలా చేసుకోవాలి, మనం ఏది ముఖ్యమైనటువంటిది ఇవి చిన్నప్పటి నుంచి నేర్పాలి వాళ్ళకి. అది ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులు నేర్పాలి, అంతేగాని బయట స్కూల్లో నేర్పడదు. అవేమీ స్కూల్లోకి వెళ్తే డైరెక్ట్గా వాడు సిలబస్ తీసుకుని చెప్పడం మొదలెడతాడు, కానీ ఇవన్నీ నేర్పుతాడంటే స్కూల్లో. అందుకని ముందు స్కూల్కి పంపించే ముందే పిల్లలకి తల్లిదండ్రులు నేర్పవలసినటువంటి దాన్ని నేర్పకుండా స్కూల్కి ఫీజు కట్టేసి పంపించేస్తే వాడు డైరెక్ట్గా పాఠాలు చెప్పడం మొదలెడతాడు, కానీ ఇవన్నీ నేర్పడు వాడు. అందుకని ఈ పిల్లవాడు బాగుపడతాడా, మంచివాడుగా అవుతాడా, చెడ్డవాడుగా అవుతాడా అనేటువంటిది అక్కడ నిర్ణయం ఏమి ఉండదు. నిర్ణయం తల్లిదండ్రులు ఇంట్లో ఏం చెప్పారా లేదని దాన్ని బట్టి ఉంటుంది. అందుకని పేరెంట్స్, తల్లిదండ్రులు మొట్టమొదటి టీచర్స్ కానిటువంటి విధంగా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ అనేటువంటి విషయంలో ఉపయోగం ఏముంటుందని చెప్పారు. A teacher or a parent who prescribes to the child a routine and timing, at the same time he does not follow, the child loses the confidence. పైగా ఇంకొకటి కూడా చెప్పారు, తల్లిదండ్రులు కానీ లేకపోతే ఉపాధ్యాయులు కానీ ఏదైనా సరే ఆ పిల్లలకి నిత్యం వాళ్ళు అనుసరించాల్సినటువంటి మంచి విషయాలు అనేటువంటి చెప్పినప్పుడు ఆ చెప్పింది తను ఆచరించకుండా చెప్తే వాళ్ళకి వీడి మీద కాన్ఫిడెన్స్ పోతుంది, నమ్మకం పోతున్నారు. ఆ నమ్మకం పోయిన తర్వాత వీళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు పెద్ద లెక్క చేయరు. అది ఇప్పుడు జరుగుతుంది. తల్లిదండ్రులు మా పిల్లవాడు పాడైపోతున్నారు, మాస్టర్ గారి దగ్గరికి వచ్చి కొంతమంది కంప్లైంట్ చేసేవాళ్ళు, మా పిల్లవాడు పాడైపోయాడు అంటే, మామూలు మీ పిల్లవాడు కాబట్టి అన్నారు మాస్టర్ గారు. ఎందుకంటే మీరు ఏం చేశారు, వాడు బాగా వాడు బాగా ఉండడం కోసం వాడి గురించి ఏమైనా చేశారా మీరు? మంచి కాలేజీలో చేర్చానంటే సరిపోయింది ఏమిటైనా, మంచి స్కూల్లో చేర్చాను, మంచి కాలేజీలో చేర్చానంటే నువ్వు నువ్వు ముందు చేయాల్సింది పోయి ఇది ఎందుకు చేయరంటే వీళ్ళు ఆచరించాల్సి వస్తుందని. వీళ్ళు ఆచరించకుండా వాడు చెప్తే వాడి నమ్మకం, వాడి కాన్ఫిడెన్స్ ఉండదు, అందుకని వీళ్ళు చెప్పరు. ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని వ్యాక్యూమ్ అనేటువంటిది క్రియేట్ కాకూడదు అన్నారు. అంటే చిల్డ్రన్ పిల్లలకి తల్లిదండ్రుల విషయంలో వాళ్ళ మీద నమ్మకం అనేది పోగొట్టుకోకూడదు, వ్యాక్యూమ్ అనేటువంటిది ఏర్పడ ఏర్పడకూడదు అని అది మాస్టర్ గారు చెప్పినటువంటిది. ఎప్పుడైతే మన పిల్లలకి మన మీద నమ్మకం పోతుందో ఇంకా తర్వాత వాడు మనం ఏం చెప్పినా కూడా వినరు, పట్టించుకోరు ఒకసారి పోతే. అందుకని ఇన్ అదర్ వర్డ్స్ మాస్టర్ ఏం చెప్పారంటే, unless the elder is involved in what he teaches, the child is never involved in what he learns. పెద్ద అయినటువంటి వాళ్ళు, వాడి పేరెంట్స్ కానీ లేకపోతే ఉపాధ్యాయులు కానీ ఎవరైనా సరే పెద్దలైనటువంటి వాళ్ళు ఆ పిల్లలకి ఏం టీచ్ చేస్తున్నారో ఆ టీచ్ చేసేటువంటిది వీళ్ళు కనుక ఆ దానిలో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవడం అంటే అర్థం ఏంటి, వీళ్ళు అందులో జీవించి ఆ టీచ్ చేయడం చేయకపోతే అప్పుడు ఆ పిల్ల ఆ పిల్లవాడు వీళ్ళు చెప్పింది నేర్చుకోవడం దాంట్లో వాడు కూడా ఇన్వాల్వ్ కాడన్నారు. నువ్వు దీంట్లో నువ్వు ఇన్వాల్వ్ కాకుండా చెప్పావు, వాడు ఇన్వాల్వ్ కాకుండా నేర్చుకోవడంలో గ్యాప్ వచ్చేస్తుంది. అద్భుతమైన సెంటెన్స్ ఇది అని చెప్పి పైగా ఇంకోటి చెప్పారు, this fact has no exception anywhere.
Anywhere.
Anywhere అంటే నువ్వు భారతదేశంలో అయినా అంతే, జర్మనీలో అయినా అంతే, అమెరికాలో ఎక్కడైనా సరే ఈ రూల్ ఇంతే, నీకు కావాలంటే చూసుకోమన్నారు. Prescribe a daily routine and you you the teacher or the parent begin to follow it happily. పిల్లవాడికి నువ్వు ఇలా ఇలా ఉండాలనేటువంటి ఒక రొటీన్ అనేటువంటి ఇచ్చిన తర్వాత నువ్వు ముందుగా దాన్ని ఆచరణలో పెట్టి చూపిస్తేనే వాడు దాన్ని ఆచరిస్తాడు అని గుర్తుపెట్టుకో. నువ్వు టీచర్ అయినా సరే, తల్లిదండ్రులు అయినా సరే, దీంట్లో ఎక్సెప్షన్ లేదే లేదని చెప్పారు మాస్టర్ గారు.
Let the child take interest in in imitating you. అంటే నీ పిల్లవాడు నువ్వేం చేస్తున్నావో దాన్ని అనుసరి అనుకరించడం ఏంటంటే చేస్తాడు, ఇమిటేట్ చేస్తాడు. చేయని న్యాచురల్ అది. అదేమిటిది? ఇప్పుడు పక్షులు ఉన్నాయి, ఆ పక్షులు పిల్లల్ని పెడతాయి. ఈ పిల్లలు ఆ పక్షుల్లాగా ఎగరడం అనేటువంటిది దేని దేన్ని బట్టి చేస్తాయి? ఆ పిల్లల్ని తీసుకెళ్ళి పైన ఏం చేయవు. ఈ పక్షులు మా వచ్చి ఎగిరి చేసి చేసేటువంటిది ఈ పిల్లలు ఈ పిల్ల పక్షులు అబ్జర్వ్ చేస్తుంటాయి. చేసి ముందు ఆ గూట్లోనే ఎగరే ప్రయత్నం చేస్తాయి. మెల్లిగా అక్కడి నుంచి ఎగరడం వస్తుంది, అలా ఎగురుతాయి ఇమిటేట్ చేయడం వల్లే. అందుకని నీ పిల్లలు నేను ఇమిటేట్ చేయడం అనేటువంటిది చేసేటువంటి దాన్ని నువ్వు ఆయన నువ్వు ఎందుకు నేను చేసినట్టు చేస్తావు అనకూడదు నువ్వు. అందుకని నువ్వు ఏం చేయాలో అలా చేస్తే వాడు అలా చేస్తాడు. అందుకని నువ్వు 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 వాడు ఎదురుకుండా బుడ్డి కొట్టేసావు అనుకో, వాడు కొట్టేస్తాడు. మరి అంతే కదా, మరి నువ్వు చేసావంటే వాడు ఆ పని చేస్తాడు. అందుకని అందుకని వాడి తప్పు కాదు అది. మరి నువ్వు నువ్వేం చేస్తున్నావు అది నువ్వు వాడిని వాడిని ఇమిటేట్ చేయడం అంటే చేస్తాడు, దాంతో ఏమి సందేహం లేదు. అందుకని పద్నాలుగేళ్ళే వచ్చినప్పటి నుంచి వాడు అసలు అప్పటికి another aspect from the age of fourteen you have to take care is regulate the thinking of the child. పద్నాలుగో సంవత్సరం అనేటువంటిది వచ్చినప్పటి నుంచి వాడి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని సరైనటువంటి మార్గంలో ఉందా లేదా అనేటువంటి చూసుకోవడం బాధ్యత కూడా తల్లిదండ్రులది. అది సరైన విధానంలో ఉండాలంటే వీళ్ళు సరైన విధానంగా ఆలోచిస్తేనే అది ఈ లింక్ పోదు, తప్పదు. How is it by applying most psychological methods of teaching? మంచి సైకలాజికల్ మెథడ్స్ తెలుసుకుని దాని ప్రకారం వాడిని సరైన మార్గంలో పెడదాం అనుకుంటున్నావు అంటే not possible. It is it is is it on is it by teaching the most valuable things in the world? Not possible. నువ్వేం చెప్పినా కుదరదు. Regulating thinking is possible only if the child applies to physical work. భౌతికమైనటువంటి పని ఒక సత్కర్మాచరణం అనేటువంటి దాంట్లోకి పెడితేనే వాడి యొక్క ఆలోచన అనేటువంటి సరిగ్గా ఉంటుంది. అదే తెలియాలంటే తండ్రి తల్లిదండ్రులు అది ఆచరించి చూపించాలి. అందుకని మన ఆలోచన వేరే రకంగా పోకుండా సరిగ్గా ఉండాలంటే ఒక మంచి పనిలో మనం మనం మంచి పని చేస్తూ ఉండాలి. మన శరీరంతో పని చేయాలి. అందుకని శరీరం అనేటువంటి పని చేయకుండా నువ్వు కూర్చొని ఆలోచిస్తుంటే నిన్ను నువ్వు పనికిరావు, ఎవరికి పనికిరావు. నీకు నువ్వు పనికిరావు, ఇంకోటికి పనికిరావు.
పెద్దలు చెప్పింది అసలు పరోపకారార్థం ఇదం శరీరం.
మన శరీరం ఏంటంటే ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? దీన్ని ఉపయోగించి ఏం చేయాలని ఇచ్చాడు. అందుకని unless the body is applied to some work, thought can never be regulated. నీ మనసులో వచ్చేటువంటి ఆలోచనలు రెగ్యులేట్ అయ్యి నీ కంట్రోల్లో ఉండాలి అని అంటే నీ శరీరానికి సరైనటువంటి పనికి వచ్చేటువంటి పనిని అలవాటు చేయి. అప్పుడే నీ ఆలోచన సరిగ్గా ఉంటుంది. లేకపోతే వంకర ఆలోచనలన్నీ వంకర ఆలోచనలే వస్తాయి.
పనికి వచ్చేటువంటి సమాజానికి పనికొచ్చేటువంటిది ఒక కన్స్ట్రక్టివ్గా ఉన్నటువంటిది, దాని కనుక నువ్వు చే శరీరానికి ఉపయోగించకపోతే, శరీరాన్ని లేజీగా అట్టబెట్టావనుకో, నీకు వచ్చే ఆలోచనలు వంకర ఆలోచనలు వస్తాయి. ఎంత భయమైనా వస్తుంది, శోకమైనా వస్తుంది, డిప్రెషను, ఇవన్నీ ఎందుకు వస్తాయి?
ఇప్పుడంతా ఇప్పుడంతా వాడి చదువు తప్ప, అంటే వాడనుకునే లిటరసీ తప్ప మిగతా ఏ పనులు వాడికి చెప్పకపోవడం, ఏ పనుల్లోనూ ప్రవేశపెట్టకపోవడం, అదంతా వాళ్ళకి డిస్టర్బెన్సు. పూర్తిగా చదువు విషయంలోనే ఉండాలి, స్టడీ విషయంలోనే అనడం వల్ల ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఎప్పుడైతే పని చెప్పట్లేదో ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా వాడి ఆలోచనలు వేరేగా వస్తాయి.
<laughs>
ఏజ్ని బట్టి వాడికి మరి వస్తాయి ఆటోమేటిక్గాను, అందులో తల్లిదండ్రులు బట్టిను. One can develop into a great philosopher or a great intellect or an educationist or a great politician or a great theologian, but unless there is a physical aspect of application of work, the fellow has nothing, no regulation of his thoughts. వాడు గొప్ప ఫిలాసఫర్ అవ్వచ్చు, అయితే ఎడ్యుకేషనిస్ట్ అవ్వచ్చు, వాడు పొలిటీషియన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏదైనా సరే వాడు వాడు తన శరీరాన్ని సరైనటువంటి పనిలో పెట్టి ఆచరణాత్మకమైనటువంటి దాంట్లో పెట్టకపోతే వాడి యొక్క ఆలోచనలు అనేటువంటి కంట్రోల్లో ఉండవు. అప్పుడు ఏమవుతుంది, సచ్ అన్ ఇంటలెక్చువల్ ఫెలో వాడి తెలివితేటలు ఎక్కువైపోతాయి కదా. వాడు ఏం చేస్తాడంటే వాడు వాడి తెలివితేటలతో సమాజంలో ఉన్నటువంటి వాడిని మోసం చేయడం మొదలెడతాడు,
దుర్ దుర్వినియోగపరుస్తారు,
దుర్వినియోగపరుస్తాడు వాడు. మరి అంతే కదా, సద్వినియోగం చేయకపోతే దుర్వినియోగం ఆటోమేటిక్గా వస్తుంది, నెక్స్ట్ వచ్చేది అదే. వాడు అందుకని సమాజంలో ఉన్నటువంటివన్నీ తనకు అనుకూలమైనటువంటి విధంగా మా నీట్గా చేయడం కోసం ప్రయత్నం చేస్తాడు. అదే మనం మనం చూస్తున్నాం కదా, మరి సమాజంలో పొలిటీషియన్స్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, సెల్ఫ్ సెంటర్డ్ అవుతారు అనమాట.
సెల్ఫ్ సెంటర్డ్ అవుతారు.
అందుకని వాడు ఏం చేస్తాడంటే తను చేసేటువంటి వాటిని కమర్షియలైజ్ చేయడం మొదలెడతాడు అలాగా. అందుకని చైల్డ్ని, so regulating the thinking of the child by applying the child to physical work, అది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని మనం వాడు సరైనటువంటి విధంగా మంచి పనిలోకి వాడిని పెట్టాలంటే వీడి తల్లి తల్లిదండ్రులు కూడా ఒళ్ళొంచి పని చేయాలి. వీళ్ళు చేస్తుంటే వాడు చేస్తాడు. ఇప్పుడు ఇంట్లో ఉంది, తల్లిదండ్రులు ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుని ఇంట్లో అన్నీ చక్కగా ఆర్డర్లో పెట్టుకోవడం చేసేటువంటి వాళ్ళైతే ఆ పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది. వీళ్ళకే ఆర్డర్ లేకుండా ఎక్కడికక్కడ పడేసి ఏం చేసి చేస్తే వాళ్ళు అలాగే చేస్తారు. అందుకని ఏదైనా ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇల్లు అలా ఉందంటే అర్థం ఏంటంటే పిల్లలు సరిగ్గా లేరంటే అర్థం తల్లిదండ్రులే కారణం. అది మన మొహం మీద ముద్ర కొట్టినట్టుగా ఉంటుందని చెప్పారు మాస్టర్ గారు. అది అందుకని హౌస్ మేకింగ్ సైన్స్ అనేటువంటి, అంటే ఇల్లు ఎలా చేసుకోవాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలి, కార్పెంటరీ, ఇవన్నీ కూడా ఉన్నాయే, ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పచ్చు. అదేంటంటే మా వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటే మీరు కార్పెంటరీ నేర్చుకోమన్నారు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఇది నేర్చుకుంటే ఎప్పటికైనా పనికి వస్తుంది. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి మా పిల్లవాడు, వాడు ఏదో సంవత్సరానికి ఎన్ని లక్షలు సంపాదించాలి, వాడు అమెరికా వెళ్ళాలి, ఇవన్నీ అనుకుంటావు. పోనీ అయితే అయింది, ముందు చిన్నప్పుడు పనికొచ్చే పనులు నేర్పామనుకో, ఎప్పుడైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇది పడిపోయినప్పటికీ కూడా వాడికేం భయం లేకుండా ఉంటాడు. అదే అది పడిపోగానే డామని వీడు పడిపోతాడు. ఇప్పుడు జరుగుతుంది అదే కదా,
రెసిషన్.
రెసిషన్ జరుగుతుంది, తీసి పారేస్తారు, రోజుకి ఇంతమంది తీసేస్తున్నారు అనగానే వీడి గుండె అయిపోతుంది ధామని. ఆ చిన్నప్పుడు కనుక ఇవి పనికొచ్చే పని చేయడం అలవాటు చేశానుకోండి, సెల్ఫ్ వాడు సెల్ఫ్ రిలయన్స్, వాడు అప్పుడు మేము బాగానే ఉంటాడు. అంటే ప్రాక్టికల్గా వీడు చేసేటువంటి శరీరంతో ఉపయోగించి ప్రాక్టికల్గా చేసేటువంటి క్రియేటివ్ వర్క్ అనేటువంటి అలవాటు చేయాలి పిల్లలకి. మొక్కలు పెంచడము ఏదైనా సరే క్రియేటివ్ యాక్టివిటీ అది వాళ్ళకి అలవాటు చేస్తే వాడికి ఎందుకైనా జీవితంలో పనికొస్తుంది అని చేయవలసినటువంటిది. The child should be trained into these lines not because the society needs it but because there is a less of production in the country. ఇవన్నీ కూడా ట్రైనింగ్ పిల్లవాళ్ళని ఎందుకు ఇవ్వాలంటే వాడు మొత్తం అసలు మన దేశంలోనే వీడన్నిటికీ కూడా తక్కువైపోయింది, ఇవి చేయగలిగేటువంటి సామర్థ్యం తక్కువైనటువంటి వాళ్ళు అవుతున్నారనమాట. అందుకని పిల్లలకి ఈ రకమైనటువంటి ట్రైనింగ్ అందుకోసం ఇవ్వాలన్నారు మాస్టర్ గారు. ఇది ఎక్కడ వాళ్ళకి చెప్తున్నారు పాశ్చాత్య దేశాలు. మనం అనుకుంటాం వాళ్ళతో మనకంటే చాలా బ్రహ్మాండమైనటువంటి స్టేజ్లో ఉన్నారు, అడ్వాన్స్డ్గా ఉన్నారు, అలా ఉన్నారు, ఇలా ఉన్నారు అనేటువంటి ఒక ఫాల్స్ ఇంప్రెషన్ మనకి. అందుకనే ప్రతివాడు అక్కడ అక్కడికి వెళ్ళి ఎంఎస్ ఇక్కడ ఇక్కడ చేయకూడదు, ఎంఎస్ అక్కడికి వెళ్ళి చేయాలి. వాడు అక్కడికి వెళ్ళి ఎంఎస్ చేసినా ఒకటి, ఇక్కడికి చేసినా ఒకటి, వాడి ఇది మారకపోతే. అట్ the same time వాళ్ళు అప్లైడ్ ఫీల్డ్స్ దేన్ని చేశారో, దేన్ని నేర్చుకున్నారో దానికి అవర్స్ ఆఫ్ వర్క్, ఎన్ని గంటల పని చే ఆ పని చేయాలి, ఎన్ని గంటలు మనం మిగతా పనులు చేసుకోవాలి, ఒక ప్లానింగ్ అనేటువంటిది కూడా పిల్లలకి అలవాటు చేయాలి. That is you that is have the best aspect of same education. ఇవన్నీ వీటితో పాటు ఎడ్యుకేషన్ ఉండాలి. The child is doing garden work, let the garden science books be supplied to the child. పిల్లలకి కొంతమంది పిల్లలు సహజంగా తోట పని చేయడం ఇంట్రెస్ట్ అనుకోవాలి, అది చూసి వాళ్ళకి తోట పనుల గురించినటువంటి లిటరేచర్ తీసుకొచ్చి వాళ్ళకి చదివించవచ్చు, వాళ్ళు ఇంకా డెవలప్ అవుతుంది. అంటే ఏ రకమైనటువంటి ఫ్యాకల్టీ వాడికి చిన్నప్పటి నుంచి వాళ్ళలో ఉందో దాన్ని డెవలప్ అయ్యేటువంటి విధంగా మనం దోహదపడాలి, అది మనం చేయాల్సింది.
అంతేగాని తండ్రి డాక్టర్ కాబట్టి పిల్లవాడిని కూడా డాక్టర్ చేయాలి. ఎందుకు అంటే వీడు వీడు పెట్టినటువంటి ఆ క్లినిక్ అవన్నీ కూడా పిల్ల పిల్లవాడు వాళ్ళకి వెళ్ళిపోకుండా వాడికి కంటిన్యూ అవుతుంది అనేటువంటిది దుర్బుద్ధి అనమాట అంతా కూడాను. డాక్టర్ వరకు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ వరకు ఇంజనీర్ అవ్వాలి, ఇవన్నీ అంటే వేరే అనమాట. అది వాడు ఏమవ్వాలి, ఎందుకు పనికి వస్తాడు అనేటువంటిది వాడి వాడి దీంట్లో బట్టి తెలుస్తుంది. అది దాన్ని డెవలప్ చేయాలి. ఏం తప్పేముంది? ఇప్పుడు డాక్టర్ కొరకు కార్పెంటర్ అయ్యాడు అనుకోండి, ఏం తప్ప? వాడి ఇంట్లో ఏమైనా పని ఉంటే వీడే చేయగలడు, కార్పెంటర్ రావక్కర్లేదు, అది తప్ప అది. నా నేను డాక్టర్ అయినా నా కొడుకు కార్పెంటర్ అవుతాడంటే వీడి వీడి తండ్రి కార్పెంటర్ అంటే తప్పలేదు. అప్పుడు వీడి పూర్వీకుడు కార్ వీడి తండ్రో తాత కార్పెంటర్, వీడి ఇప్పుడు డాక్టర్ అయ్యాడు, ఏం తప్పయిందా అక్కడ?
False prestige.
False prestige అనమాట. అందుకని అందుకు ఆ ఫాల్స్ ప్రెస్టీజ్ అనేటువంటిది ఇలాంటిది లేకుండా ఉండాలి దీంట్లో. అది మాస్టర్ గారు చెప్పినటువంటిది అంటే వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి దాన్ని డెవలప్ చేసేట్టుగా మనం ఉండాలి పిల్లల్లో. అందుకని పిల్లలకి సపోర్ట్ ఎలా ఇవ్వాలంటే ఆ రకంగా ఇవ్వాలని చెప్పారు.